samanthakopakhyanam. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మములకు ప్రణామములతో. యదువంశమునందు సత్రాజిత్తు, ప్రసేనుడు అనే ఇద్దరు సోదరులుండేవారు. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రాజిత్తు సూర్యభగవానుడిని స్తుతించెను. తదేక మనస్కుడై సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడైన సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమయ్యను. అంతట సత్రాజిత్తు సూర్యుడికి ప్రణామములు చేసి ప్రార్థించెను. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమని చెప్పెను. అప్పుడు సత్రాజిత్తు సూర్యుని దగ్గర ఉన్న శమంతకమణిని ఇవ్వమని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠం నుండి తీసి సత్రాజిత్తునికి ఇచ్చివేశెను. ఆ సమయమున సూర్యుడు సత్రాజిత్తుతో ఇలా పలికెను: ఆ దివ్యమణిని పవిత్రుడై ధరించినచో ప్రతిరోజు ఆ మణి 8 బారువుల బంగారము అనుగ్రహించును. ఆ మణి ఉన్న దేశములో అనావృష్టి, ఈతి బాధలు, అగ్ని, వాయు, విషక్రిములచే ఉపద్రవములు, దుర్భిక్షము మొదలగునవి ఉండవు. కానీ అశుచి అయి ధరించినచో అది ధరించిన వాడిని చంపివేయును అని చెప్పెను. ఈ విషయములను తెలుసుకుని సత్రాజిత్తు సూర్యుని నుండి శమంతకమణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వచ్చుచుండగా చూసిన ప్రజలు దాని కాంతికి భ్రమపడి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనము కొరకు వచ్చుచున్నాడని భావించి ఆ విషయాన్ని శ్రీకృష్ణునకు నివేదించిరి. అప్పుడు శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభువుల వద్ద ఉన్నచో దేశాభివృద్ధికి ప్రజాక్షేమమునకు ఉపయోగపడునని ఆ శమంతకమణిని ప్రభువైన ఉగ్రసేనుడికి ఇప్పించాలని సంకల్పించెను. ఆ విషయం తెలుసుకున్న సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనుడికి ఇచ్చేశాడు. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అడవికి వెళ్ళాడు. కొంత సమయమునకు శరీర శోధన కారణంగా ప్రసేనుడు అశౌచమును పొందెను. ఆ కారణం వలన ప్రసేనుడు సింహం చేతిలో మరణించెను.
అది చూసిన జాంబవంతుడు అనే పేరుగల భల్లూకము ఆ సింహాన్ని చంపివేసి ఆ శమంతకమణిని తనతో పాటు తీసుకునిపోయి తన గుహలో ఊయలలో ఉన్న తన పసిబాలుడికి ఆట వస్తువుగా ఇచ్చెను. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ప్రసేనుడు అరణ్యములోనికి వేటకై వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు కూడా అతని వెంట వెళ్ళెను. ఆ రోజు భాద్రపద శుక్లపక్ష చవితి ప్రదోషవేళలో ప్రసేనుడు సంహరింపబడ్డాడు. ప్రసేనుడు కోసం వెతుకుతూ శ్రీకృష్ణుడు తలెత్తి చూడగా ఆకాశంలో శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబము కనపడింది. చీకట్లు బాగా ముసురుకున్న కారణం చేత శ్రీకృష్ణుడు తన మందిరానికి తిరిగి వచ్చేశారు. అంతకుముందు దేశ ప్రయోజనాల కోసం శమంతకమణిని శ్రీకృష్ణుడు అడిగి ఉండటం వలన శ్రీకృష్ణుడే ఆ మణి కోసం ప్రసేనుడిని చంపివేసి మణిని అపహరించి ఉంటాడని సత్రాజిత్తు మరియు ప్రజలు భావించారు. అంతటా ఆ అపవాదును తొలగించుకొనుట కోసం శ్రీకృష్ణుడు మరుసటి రోజున ఆ అడవిలో వెతకగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనపడెను. ఆ ఆధారాల వలన ప్రసేనుడిని అతని గుర్రమును ఏదో క్రూర మృగం చంపి ఉండునని శ్రీకృష్ణుడు భావించెను. అక్కడ గుర్రపు పాదముద్రలు ఆగిపోయి తర్వాత నుండి సింహం అడుగుజాడలు కనపడెను. శమంతకమణి మాత్రం దొరకలేదు. కాని కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు శ్రీకృష్ణుడే ముందటి రోజున ప్రసేనుడిని చంపివేసి శమంతకమణిని దొంగిలించి ఉంటాడని భావించారు. ఆ రాత్రిపూట సింహం ప్రసేనుడిని మరియు అతని గుర్రాన్ని తినేసి ఉంటుందని అనుకున్నారు. ఈ అపవాదు నుండి తప్పించుకొనుట కోసం శ్రీకృష్ణుడు మరింతగా అడవిలో ప్రయత్నాలు ప్రారంభించెను. ఆ అడవిలో వెతుకుతూ కొంత దూరం వెళ్ళగా అచట సింహం కళేబరం కనబడెను. ఆ తర్వాత అక్కడి నుండి భల్లూకపు పాదముద్రలు కనపడ్డాయి. వాటిని అనుసరిస్తూ శ్రీకృష్ణుడు వెళ్ళగా ఆ పాదముద్రలు ఒక గుహలోనికి ప్రవేశించెను. అక్కడ యవ్వనంలో ఉన్న ఒక యువతి ఊయలలో పడుకున్న బాలుడిని ఊపుచుండెను.
ఆ ఊయల పైభాగంలో ఆట వస్తువుగా శమంతకమణి కట్టి వేలాడదీసి ఉండెను. ఊయల ఊపుచున్న ఆ యువతి పేరు జాంబవతి. ఆమె జాంబవంతుడి కూతురు. ఈమె శ్రీకృష్ణుని చూచి ఆయన సౌందర్యానికి వశపడి బహుశా ఆయన శమంతకమణికై వచ్చెనని భావించి గట్టిగా మాట్లాడితే తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడికి ఏమైనా ఆపద కలిగించవచ్చునని భీతి చెంది పాట పాడుచున్న దానిలాగా నటిస్తూ ఆ శమంతకమణి అక్కడికి చేరుకున్న విధానాన్ని పాట రూపంలో ఇలా పాడుతున్నది. సింహ ప్రసేనమవధిః సింహో జాంబవతహతః సుకుమారక మారోదిః తవ హేష శమంతకః. తాత్పర్యం: ప్రసేనుడిని చంపిన సింహాన్ని జాంబవంతుడు చంపివేసి శమంతకమణిని తెచ్చెను. ఓ సుకుమారుడా, ఆ మణి నీకే ఏడవకము అని పాడుచున్నది. అంతలో లోపల నిద్రించుచున్న జాంబవంతుడు లేచివచ్చి శమంతకమణి కోసమే శ్రీకృష్ణుడు వచ్చాడని అనుమానించి ద్వంద్వ యుద్ధమునకు తలపడెను. ఆ శ్రీకృష్ణుడే రామావతార కాలంలో జాంబవంతునికి చిరంజీవిగా వరం ఇచ్చెను. ఆ కాలంలో జాంబవంతునకు శ్రీరాముడిని ఆలింగనం చేసుకోవాలనే కోరిక బలంగా ఉండేది. ఆ కోరికను ఇప్పుడు తీర్చుట కోసం శ్రీకృష్ణుడు జాంబవంతునితో 21 రోజుల పాటు యుద్ధం చేసెను. క్రమంగా జాంబవంతుని బలం తగ్గిన తర్వాత ఈ శ్రీకృష్ణుడే ఆ శ్రీరాముడిని అర్థం చేసుకున్న జాంబవంతుడు శ్రీకృష్ణుడి పాదాలపై పడి ప్రార్థించి శమంతకమణిని తన కుమార్తె అయిన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చివేసి సాగనంపుతాడు. ద్వారకా నగర ప్రజలకు ఈ సత్యము తెలిపి శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని సత్రాజిత్తునకు ఇచ్చివేశెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుని క్షమింపమని ప్రార్థించి తన కూతురు కన్యారత్నమైన సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని, గోపాలరత్నమైన శ్రీకృష్ణునకు సమర్పించెను. శ్రీకృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణిని తిరిగి సత్రాజిత్తునికే ఇచ్చివేశెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించారని వార్త వచ్చెను. శ్రీకృష్ణునకు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్ద అయిన ధృతరాష్ట్రుని అనునయించటం లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురమునకు వెళ్ళెను. యాదవుల యందే శతధన్వుడు, కృతవర్మ, అక్రూరుడను ముగ్గురు ప్రముఖులు ఉండెడివారు. సత్యభామను శ్రీకృష్ణుని కిచ్చి పరిణయం చేయుటకు ముందు ఈ ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహం చేయమని సత్రాజిత్తును అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామను ఇచ్చి పెళ్లి చేస్తాను అని సత్రాజిత్తు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కానీ అనుకోని పరిణామముల వలన సత్యభామను శ్రీకృష్ణునకిచ్చి వివాహం చేయడం జరిగింది. కానీ దాని వలన కక్ష పెంచుకున్న ఆ ముగ్గురు ఏకమై శ్రీకృష్ణుడు లేని సమయం తెలుసుకుని సత్రాజిత్తును సంహరించి శమంతకమణిని అపహరింపమని శతధన్వుని ప్రేరేపింపగా అతడు అలాగే చేసి ఆ శమంతకమణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయెను. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్వుని సంహరించుటకై బలరామునితో కలిసి రథములో బయలుదేరెను. గుర్రంపై పారిపోవుచున్న శతధన్వుడు గుర్రం అలసి పడిపోగా దానిని వదిలేసి పరుగిడిచుండెను. అంతట శ్రీకృష్ణుడు బలరాముడిని రథములో ఉండమని చెప్పి తాను రథం దిగి శతధన్వుని వెంబడించి పట్టుకొని ద్వంద్వ యుద్ధములో అతనిని సంహరించి శరీరం అంతా వెతికినప్పటికీ శమంతకమణి దొరకలేదు. అంతట శ్రీకృష్ణుడు తిరిగి వచ్చి బలరాముడికి ఆ విషయం చెప్పితే అప్పుడు బలరాముడు శ్రీకృష్ణునితో, నీవు చిన్నప్పటి నుండి చోరుడవు, ఇప్పుడు ఆ మణిని నేను అడుగుతానని అనుమానించి దానిని దాచేసి నీవు ఇలా కట్టుకథ చెప్పుచున్నావని శ్రీకృష్ణుణ్ణి నిందించాడు బలరాముడు.
నీతో కలిసి ఉండనని చెప్పి విదేహ రాజ్యమునకు బలరాముడు వెళ్ళిపోయెను. బాహ్య శౌచము లేక శమంతకమణిని ధరించి ప్రసేనుడు మరణించెను. అంతఃశౌచము లేక అంటే శ్రీకృష్ణుణ్ణి అనుమానించుట చేత సత్రాజిత్తు మరణించెను. పరమభక్తుడైనప్పటికీ తాత్కాలికముగా భగవద్విరోధ భావము నొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుచు కాశీపట్టణమునకు చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతక మణి వలన ప్రతిదినము వచ్చు బంగారమును దైవ కార్యములకు ఉపయోగించెను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండుట చేత అచ్చట అతివృష్టి, అనావృష్టి, రోగబాధలు లేక ప్రశాంతముగా ఉండెను. ఇచ్చట శ్రీకృష్ణుడు బలరామునిచే అనుమానంతో నిందలు పడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరానికి చేరెను. ఈ శమంతకమణి విషయమై తమ దండ్రులకు కీర్తి కలుగరాదని శ్రీకృష్ణుడే ఏదో మాయ చేశాడని జాంబవతి, సత్యభామలు అనుమానించిరి. శ్రీకృష్ణుడు ఈ అపనిందలకు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించుచుండగా నారదుడు వచ్చి, భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి నీవు ప్రసేనునితో అడవికి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయే ఈ అపనిందలకు కారణమని ఆ విశేషమును నారదుడు ఇలా చెప్పసాగెను. శశివర్ణుడను పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుచు ఒకనాడు చంద్రలోకమును చేరెను. బాహ్యమున వినాయకుడు మరగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కాని చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ, కవులచే వర్ణింపబడినప్పటికీ నడవడియందు దోషములున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుని చూసి వికటముగా నవ్వెను. అప్పుడు చంద్రుని అహంకారమును తగ్గించుటకై వినాయకుడు ఎవ్వరైనా చంద్రుని చూచినచో అపనిందలు పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరూ చంద్రుని చూడరైరి. దానితో కుంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరములోనికి వెళ్ళిపోయెను.
చంద్రకాంతి లేమిచే ఔషధులు ఫలించుట మానెను. ప్రజలకు ఆహ్లాదం కరువైంది. దీనిచే దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు వెళ్ళి నివారణోపాయం తెలుపమని ప్రార్థించారు. అంతట బ్రహ్మదేవుడు భాద్రపద శుక్ల చవితినాడు నక్తావ్రతమొనరింపవలెనని పగటిపూట ఉపవాసం చేసి విఘ్నేశ్వరుని పూజించి మోదకములు, ఉండ్రాళ్ళు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదన మొనరింపవలెనని సూచించెను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతమును చేసి వినాయకుని అనుగ్రహమును పొందెను. అంతట వినాయకుడు ఒక్కరోజు అంటే తాను అవతరించిన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజులలో చంద్రుని చూసినను ఎట్టి నిందలు కలగవని శాపావకాశమిచ్చెను. అంతటా భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రదర్శనముచే తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు vinayaka వ్రతమాచరించెను. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికి వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికెను. అంతట శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడితిని గాని సామాన్యులకు ఎలా సాధ్యమగునని, కాన లోకమంతటిని అనుగ్రహింపమని కోరెను. భాద్రపద శుక్ల చవితి నాడు తనను పూజించి శమంతకోపాఖ్యానమును వినిన వారికి చంద్రుని చూచినను అపనిందలు కలుగవని వినాయకుడు వరమిచ్చెను. ద్వారకా నగరములో కలిగిన క్షామ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరానికి వచ్చుటచే అందరికీ శమంతకమణి వృత్తాంతము తెలిసి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయినవి. లోపల బయట శౌచము కల అక్రూరుని వద్ద శమంతకమణి శుభ పరంపరలిచ్చుచుండెను. కావున ఈ వ్రత సమయమందు జాంబవతి ఊయల ఊపుచూ చెప్పిన శ్లోకము అందరూ తప్పక పఠింపవలెను.
సుకుమారక మారోధి అనగా ఆ సుకుమారుడు మనమే. తవహ హేష శమంతకః అనగా ఇప్పుడు గోపాలరత్నము గణేశరత్నము కూడా మనవై వారి అనుగ్రహముచే ఎల్లరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందెదరు. మంగళం మహత్. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.